A P రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన Annadata Sukhbhava, Talliki Vandanam వంటి కీలక పథకాలపై తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు పథకాలకు సంబంధించి నిధులు ముందే విడుదలైనా అవి లబ్ధిదారుల ఖాతాలకు చేరడంలో జాప్యం జరిగింది. అలాగే మరికొందరిని కొత్తగా లబ్ధిదారుల జాబితాలో చేర్చుకోవాల్సిన అవసరం కూడా వచ్చింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం నిధులను కేటాయించినప్పటికీ లబ్ధిదారుల సంఖ్య ఊహించిన దానికంటే ఎక్కువగా పెరగడంతో ఇబ్బందులు తలెత్తాయి. మొదట సర్వే చేసి కొంతమందిని మాత్రమే ఎంపిక చేసినప్పటికీ తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీల సిఫారసుల మేరకు జిల్లాలు, నియోజకవర్గాల వారీగా లబ్ధిదారుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇప్పటికే కేటాయించిన నిధులు సరిపోకపోవడంతో కొత్తగా ఎంపికైన లబ్ధిదారుల దరఖాస్తులను పెండింగ్ లో పెట్టవలసి వచ్చింది. ఈ కారణంగా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న లబ్ధిదారులు, కలెక్టర్లు వినతులు, ప్రజా ప్రతినిధుల విజ్ఞప్తులు మరింత పెరిగాయి. ఈ పరిస్థితిని సమీక్షించిన సీఎం చంద్రబాబు పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను పరిష్కరించి నిధులు విడుదల చేయాలని ఆదేశించారు. దీంతో మొత్తం మూడు వందల ముప్పై రెండు కోట్లు అదనంగా కేటాయించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ నిధుల కోసం ఆర్థిక శాఖకు విజ్ఞప్తి చేసిన సీఎం లబ్ధిదారులందరికీ హక్కుగా రావాల్సిన సాయం అందేలా మార్గం సుగమం చేశారు.